తస్మాత్ ధర్మోన హంతవ్యో మానో ధర్మో హతో వదీత్. అంటే ధర్మాన్ని చంపేవాణ్ణి ధర్మమే చంపుతుంది, ధర్మాన్ని రక్షించేవాణ్ణి ధర్మము రక్షిస్తుంది. కాబట్టి ధర్మనాశనం చేయకూడదు. అంటే అర్థం ఏమిటంటే, ధర్మాన్ని ఆచరించినప్పుడు మనకు ఆ ధర్మము సహాయం చేస్తుంది. దైవం అంటే అదే. మన ధర్మము ఏమిటి? నిత్యము యజ్ఞానికి ఖర్చు పెట్టాలి ఎంతో కొంతైనా. అది ఒకవేళ యజ్ఞము మనము చేయలేకపోతే యజ్ఞము చేసే వాళ్ళకైనా కొంచెము ఖర్చు పెట్టాలి. అక్కడ ఇస్తే మనకు డబ్బులు ఎక్కువైతే సహస్ర గాయత్రి లాంటి గొప్ప గొప్ప యజ్ఞాలు చేసి భగవంతుని దగ్గర పుణ్యం పొందవచ్చు. మనము ఏదీ లేకుండా ఉంటే భక్తి భావానికి అర్థమే లేదు. ఎందుకంటే ఈ ఆత్మకు శరీరం ఇచ్చాడు, దాన్ని పోషిస్తూ సాకుతున్నాడు భగవంతుడు. ఆ రకంగా శరీరాన్ని తీసుకుపోయి మళ్ళీ ఇంకొక శరీరంలో ప్రవేశపెడతాడు ఈ ఆత్మను. మరి భగవంతునికి కృతజ్ఞతాపూర్వకంగా మనము ఖర్చు పెట్టాలా లేదా ఆలోచించండి. భగవంతునికి పెట్టేటటువంటి ఖర్చునే మనకు పూజ అనబడుతుంది. పూజ అంటే టెంకాయలు, నిమ్మకాయలు, కోళ్ళు, గొర్రెలు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. వేదములో కానీ భగవద్గీతలో కానీ పరమాత్మ ఎక్కడా చెప్పలే టెంకాయలు కొట్టండి, నిమ్మకాయలు కోయండి, ఆకులు పెట్టండి, ఒక పెళ్ళి పెట్టండి, ఇవన్నీ ఎక్కడ చెప్పలే. ఏ బుక్కులలోనూ తీసుకొని చూపించండి, లేవు. ఇవి మధ్యలో మనుషులు పెట్టిన ఆచారాలు. కాబట్టి ధర్మాన్ని మనం ఆచరించాలి. నాముత్ర హి సహాయార్థం పితా మాతా చ తిష్టతః నా పుత్రధారం న జ్ఞాతి ధర్మస్తిష్టతి కేవలః. ధర్మాన్ని ఆచరించకపోతే తల్లి కానీ, తండ్రి కానీ, పుత్రుడు కానీ, భార్య కానీ, దాయాది కానీ పరలోకంలో సహాయము చెయ్యరు. వాళ్ళెవరు చెయ్యరు మనం చచ్చినాక. కానీ ఒక్క ధర్మం మాత్రమే సహాయం చేస్తుంది. ఆ ధర్మాన్ని మనం ఆచరించినప్పుడే కదా ఆ ధర్మం మనకు సహాయం చేస్తుంది. ధర్మాన్ని ఆచరించకపోతే ధర్మం ఎట్లా సహాయం చేస్తుంది? దేవుని యొక్క కృప మన మీద కలగదు. కాబట్టి ప్రతివారు తెలుసుకోవాలి. ఈయన ఒక ప్రశ్న అన్నాడు, తినడానికి తక్కవచ్చా అంటే అన్నాడు. ఎవరికి తక్కవచ్చాందో ఈ కాలంలో నాకు చెప్పండి. మాట్లాడకూడదు, మనస్సు ఉండాలి. భగవదార్పితం అంటే మనస్సు ఉండాలి, అంతేకాని తక్కువ వచ్చేది కాదు. ఒక సినిమాలో వేమన్న వేమన్న సినిమాలో అతనికి ఊళ్ళో అందరూ పంచభక్ష పరమాన్నాలన్నీ తీసుకొని వస్తారు. మాద్దిను స్వామి, మాద్దిను స్వామి, మాద్దింతే మాకు పుణ్యం వచ్చాది, మాద్దింతే మాకు పుణ్యం వచ్చాది అని. కానీ అంత దూరాన్ని నుంచి వాళ్ళందరి వరుసలను మనుషులను దాటుకుంటూ దాటుకుంటూ వచ్చి ఒక సత్రంలో కూర్చునేటటువంటి అడుక్కొని తిని బ్రతికే ముసలావిడ దగ్గరికి వస్తాడు. అమ్మా, నాకు ఆకలి వేస్తా ఉంది, నాకు కాసింత అన్నం పెడతావా అంటాడు. అదేమిటి స్వామి, నేను మీలాంటి వాళ్లకు నేను కూడా దానము చేసేంత భాగ్యము కలిగించినావు నాకు, ఇంతటి భాగ్యము కలిగించిన మీకు అన్నం లేదంటానా అని ఆమె జోల్లో అన్నమే పెడతాది. అంటే ఆమె లేకపోయి అడకచ్చుకునేది కదా, ఎందుకు పెట్టింది? అక్కడ మనస్సు ముఖ్యం. నాకు లేదు, తక్కువ వచ్చాంది, నేను పెట్టను అని కాదు. ఎందుకు తక్కువ వస్తుంది? ఎవరికీ తక్కువ రాదు. ఉండే దాంట్లోదే ఓ పిడికెడు. మనకు ఉండేటటువంటి సంపదలోనే ఒక నూరు రూపాయలు సంపాదిస్తామనుకో, ఒక పది రూపాయలు ఖర్చు, అంతే. ఎక్కువ పెట్టమని చెప్పలే మహర్షి దయానందుడు కూడా చెప్పలేదు, అట్లాగే వేదంలో కూడా చెప్పలే. కానీ దండిగా సంపాదిస్తే, దండిగా రెండు చేతులతో సంపాదిస్తే వంద చేతులతో సంపాదించి సహస్ర చేతులతో వెయ్యి చేతులతో దానం చేసినట్లు ఉండాలి. కానీ సంపాదించుకొని ఇంట్లో పెట్టుకొని మూట కట్టుకుంటే మళ్ళా జన్మలో కానీ నీకు మోక్షం పోయే అర్హత లేదు. మళ్ళా జన్మలో కూడా నీకు సంపదలు రావు. ఈ జన్మలో ఎంత దానాలు చేస్తావో, దైవ కార్యాలు చేస్తావో, మళ్ళీ సంపదలు వస్తాయి మనకు. సంపదలు వస్తే అది ఎందుకు చేయాలా, మనం ఎందుకు కోరుకోవాలా అనుకుంటాం. మరి సంపదలు ఎందుకు వస్తాయి? లోక ఉపకారం చేయమని దేవుడు ఇస్తున్నాడు. ఎందుకంటే ముందు జన్మలో నువ్వు చేశావు కాబట్టి లోకానికి ఉపకారం నీకు మళ్ళీ ఇస్తాడు. నువ్వు చెయ్యిరా, ఇంకా దానం చెయ్యి, ఇంకా గొప్పవాడి అవుతావు అని. నాకు ఈ గొప్పలన్నీ వద్దు స్వామి, ఇంకా ఎంత ఇచ్చినా ఏం వద్దు, నాకు నీ సాన్నిధ్యం మోక్షం కావాలి అని భక్తుడు ఈ వీటన్నిటికీ ధనము ధర్మకార్యాల ఖర్చు చేసి నిరామయంగా ధ్యానముతో యోగ సాధనతో యమనియమాలు పాటించి మోక్షాన్ని కోరుకోమని చెప్తాడు. డబ్బు తక్కువ వస్తా అంటే మనకు ఎట్లా చేయాలనే పదమే తప్పు. మనస్సే ఉండాల్సింది అన్నిటికీ. అంతేకాని మనస్సు ఒకటే మంచిది. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనను అది కొదవ కాదు.
ఎప్పుడో నేను పిల్లప్పుడు చదువుకునే ఈ పద్యం నాలుగో తరగతి బుక్కులో, ఐదో తరగతి బుక్కులో. అంటే మనస్సు శుద్ధి కలిగి చేసినటువంటి పుణ్యము కొంచెమైనను చాలు. పెద్ద మర్రి చెట్టునకు వృక్షములకు విత్తనము ఎంత విశ్వదాభిరామ అంటే అంత మర్రి చెట్టుకు ఒక రాగింజమైన విత్తనం ఉంటుంది. ఇక్కడ నేను ఇంత పెట్టలేదే, నేను దండిగా ఇవ్వలేదే దేవునికి అని కాదు, నీకు చేతనైనంత. అంతేకాని దేవుడు నిన్ను నొచ్చుకోమని దేవునికి పెట్టమని చెప్పలే. కాబట్టి సహాయ గుణము. ఈ యజ్ఞము ఎందుకు ఇచ్చాడు దేవుడు? మనకు త్యాగభావము ఫస్ట్ అలవడదు. రూపాయలు ఖర్చు పెట్టలేము, ఎవరికి ఇవ్వలేము, ఒక పది రూపాయలు దానం చేయలేము. అయితే చెయ్యలేకపోతే ఈ యజ్ఞము చెయ్యండి, ఇది లోకానికి ఉపకారం చేస్తుంది. యజ్ఞము చేస్తే ఈ డబ్బులు ఎంత పెట్టినా కూడా అంతా దేవునికి లోకానికి ఉపకారం కలుగుతుంది. అప్పుడు ఏమవుతుంది? మనము చేసిన మంచి కార్యానికి మనకు ఫలం ఇస్తాడు దేవుడు. నీకు ఫలం అక్కరలేకపోతే నువ్వు వద్దనుకుంటావు, అనుకున్నా కూడా దేవుడేమో ఇస్తాడు. మనము వేదాల్లో ఇరవై వేల మూడు వందల నలభై తొమ్మిది మంత్రాలు ఉన్నాయి. మొత్తము అన్నీ కావలసినటువంటి కోరికలే కోరుతుంది ఆ వేదాల అర్థాలన్నింటినీ కూడా. ఏ కోరికలు అంటే మనకు కావలసినటువంటి నిత్య జీవితంలో కోరికలే కాక లోకానికి మేలు చేసే కోరికలన్నీ కూడా ఎన్నో కోరుతాడు జీవుడు ఈ మంత్రాలతో. వీటన్నిటితో కోరుతూ మీ కోరికలు సఫలం చేసుకుంటూ మీ జీవితాన్ని మోక్షానికి పంపించుకోండి అని పరమాత్మ మనకు ఈ వేద మంత్రాల జ్ఞానం ఇచ్చాడు. ఇది తెలుసుకొని మనము యజ్ఞానికి కొంత కొంత పెడతా ఉంటే తర్వాత మన దగ్గర దండిగా అయినప్పుడు ఇతరులకు, లేని వాళ్లకు, ఏదైనా ఇబ్బందుల్లో ఉండే వాళ్లకు సాయం చేయడానికి కూడా బుద్ధి పుడుతుంది. అంటే ఊరికే సోమరిగా తిరిగి బ్రతికే వాళ్లకు సహాయం చేయడం వ్యర్థం, వాడు సోమరి సోమరే. కాబట్టి హీన పరిస్థితుల్లో ఉన్నవాడికి చెయ్యండి. గ్రంథాలు ఏవైనా మంచివి కొనుక్కొని చదవండి, తెలుసుకోండి. సోమరులకు వారం వారము పౌర్ణమికి అట్లా దేవులాల కాడ భోజనాలు పెట్టే వాళ్లకు దానం చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు చేసే పనులు ఆగిపోతాయి. పెట్టేవాడు సోమరైతాడు, తినేవాడు సోమరైతాడు. ఎంత నష్టమవుతాయి వాళ్ళు చేసే పనులు, బాగా ఆలోచించండి. ఇవి తప్పుడు కార్యక్రమాలు అవుతాయి కానీ పూజలు కావు.
ఇక్కడ ఎందుకు పెడుతున్నామంటే అందరూ రావాలి, ఈ జ్ఞానం తెలుసుకోవాలి. ఆ భగవంతుని యొక్క జ్ఞానం అందరికీ లభిస్తే వాళ్ళు సుఖపడతారు, వాళ్ళు రావాలి అనేటువంటి కార్యాన్ని మనం ఏర్పాటు చేశాము. ఇక్కడ వస్తే మీకే లాభము, జ్ఞానం పొందుతారు. పశువులకు సమానంగా కాకుండా మానవు మానవులకు మహనీయులుగా ఎదగడానికి ఉపయోగం అవుతుంది. రాకపోతే మీకే నష్టం, మాకేమీ నష్టం కాదు. కావాలని ఈ విధంగా అందరూ రావాలి, మానవులు తెలుసుకోవాలి అని మేము అందరము కూడా డబ్బులు చేతనంత కాడికి పెట్టి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాం. ముందు మేము కూడా మా కొద్ది యజ్ఞాలు చేసే వాళ్ళమే. తరువాత ఉండంగా ఉండంగా దేవుడు మార్చి మన యొక్క బుద్ధిని మంచి దారిలో పెట్టగలుగుతాడు మనం చేసే మంచి పనులను బట్టి. ఆ రకంగా మానవులందరూ కూడా ఎప్పుడైతే మనము లోకానికి ఉపకారం కలిగే పనులు చేస్తామో అది ఏ పూజ. పూజ అంటే కేవలం ఆకులు, పూలు, ఊదిగడ్లు, దీపారాజన్లు, ఒక్క పేర్లు ఇట్లాంటివన్నీ పూజ కాదు. ఇవంతా ఊరికే సోమరి ఆచారాల పేరుతో దేవుడు ఏదో ఇస్తాడు, దేవుడికి పూజ చేస్తున్నాము అని తన్ను తాను మోసం చేసుకుంటున్నారు. మానవులు తమ్ము తాము మోసం చేసుకుంటున్నారు, భ్రమలో బ్రతుకుతున్నారు. దేవుడికి పూజ చేస్తున్నాము, మాకు ఏదో పుణ్యం వస్తుంది అని అనుకుంటున్నారు తప్ప ఏమాత్రము పుణ్యము రాదు. పుణ్యము రావాలి అంటే నీ చేతి నుండి ఎంతో కొంత ద్రవ్యము భగవంతునికి అర్పితం చెయ్యాలి. యజ్ఞో వై విష్ణు, యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ, యజ్ఞో వై ప్రజాపతి. ప్రజాపతి అనేటువంటి పరమాత్ముడే యజ్ఞము. విష్ణువు సర్వవ్యాపకమైనటువంటిదే యజ్ఞము. విష్ణువు అంటే ఎవరో కాదు, వినాకమయ్య అంటున్నాము. ఈ వినాకమయ్య అంటే యజ్ఞానికే ఒక పేరు. గొప్ప ఆహారము అంతా వేస్తాము కాబట్టి ఈ యొక్క నెయ్యి, హవన ద్రవ్యము, ఇంకా ఏవైనా వస్తువులు వేస్తాము కాబట్టి లంబోదరుడు అని యజ్ఞానికే పేరు. ఎందుకు? నిజమైనటువంటి ఈ విఘ్నేశ్వరుడు ఎవరంటే సర్వ విఘ్నములు తొలగించడానికి ఈ యజ్ఞము ఉపయోగపడుతుంది. పూర్వము ఋషులందరూ ఎవరు కూడా ముందు యజ్ఞము చేసి తరువాత వాళ్ళ పనుల మీదికి వాళ్ళు పోయేవాళ్ళు. కానీ ఈ కాలంలో యజ్ఞమే పోయింది, బొమ్మలే మిగిలినాయి. కారణము మనుషులు కూడా బొమ్మలే అయినారు, అంతేకాని ఏ జ్ఞానము లేదు. ఆ బొమ్మ చూడండి, ఏమైనా తిడితే తిడుతుందా, కొడితే కొడుతుందా, పొగిడితే సంతోషపడుతుందా? ఏమీ లేదు. దాంట్లో జ్ఞానం ఉంటే కదా సంతోషపడేది. మీరు ఎన్నెన్నా మొత్తుకోండి, తెల్లవాళ్ళు మొత్తుకోండి, అది ఏం ఉలకదు పలకదు.
ఆ ఉలకని పలకని జడ పదార్థంలాగే మన జీవితాలు కూడా జడములే అవుతాయి. జ్ఞానము లభించదు. ఏదో దొరికింది తినడము, దొరికింది మూట కట్టుకోవడం, దొరికింది సంపాదించుకోవడము, బ్రతకడం. ఒకనాడు చచ్చినా పొద్దు ఈ శరీరం విడిచి అవతలి జన్ జన్మకు పోతే మనకు ఈ జన్మ రాదు. నువ్వు మానవుడిగా పుట్టి లోకములో ఏమి మంచి చేశావురా దేవుడు అని చెప్తాడు. ఏం మంచి చేయలేదు, నీకెందుకు మనిషి జన్మ, వ్యర్థం పో, ఇంకా ఈ మనిషి జన్మ వద్దు అని ఇంకో జన్మకు వేస్తాడు. చూడండి, వచ్చినటువంటి మానవ జన్మను వ్యర్థం చేసుకోవడం వలన ఎందుకు చేసుకుంటున్నాము? మనకు త్యాగభావం లేక. త్యాగభావము అంటే ఓ యాభై రూపాయలు వంద రూపాయలు మనకు బుద్ధి పుట్టినప్పుడైనా కూడా చిన్న యజ్ఞం చేయొచ్చు, లేదా ఇక్కడికి వచ్చి ఏదో ఒక వంద గ్రాములు అప్పుడప్పుడు నెయ్యి తెచ్చి అందులో వేసినా కూడా త్యాగభావమే. మాకేం డబ్బులు ఇవ్వమని మేము చెప్పటం లేదు. డబ్బులు మీకు ఉంటే ఇవ్వండి, కానీ ఓ వంద గ్రాములు అంటే అర్ధసేరు నెయ్యి అప్పుడప్పుడు తెచ్చి యజ్ఞంలో మీరే పోయండి మీ చేతులారా. ఆ ఫలితము, ఆ మనస్సు, ఆ తత్వం, ఆ భావం మీకే వస్తుంది. ఇది తప్ప ఎక్కడ పూజారికి ఏమన్నా దక్షిణలు ఇస్తున్నారా, సంభావనలు ఇస్తున్నారా? మరి ఏ విధంగా పూజలకు దక్షిణలు సంభావనలు అక్కడికి తీసుకుపోయి వాళ్ళకి ఇస్తారు? ద్రోహులు వాళ్ళు, దైవ ద్రోహులు. ఆ ద్రోహులకు డబ్బులు ఇస్తారు, నిజమైనటువంటి దైవానికి ఇవ్వరు. లోకములో సమాజంలో ఉండేది ద్రోహులే తప్ప నిజమైనటువంటి వాళ్ళు లేరు. మీరు ఎవరికి ఇవ్వకుండా ఒకటే తీసుకొచ్చి అందులో పోయండి, అదే నిజమైనటువంటి భగవదార్పితం, ఈశ్వరార్పణం, ఓం రక్షక అని చెప్పేసి పోయండి. కొబ్బరి వేయండి, ఇంకా ఏవైనా ఉన్నచో అవి కూడా వేయచ్చు. జీడిపప్పు, బాదం పిస్తాలు, లేకపోతే రకరకాలుగా అక్రూటు పప్పులు, ఇట్లా చెక్క లవంగాలు, యాలుకలు, ఇవన్నీ కూడా వేయవచ్చు. లోకానికి అంతయు కూడా మేలు చేస్తాయి అవన్నీ. అటువంటి మేలు చేసే కార్యక్రమాలు పూజ అనబడుతుంది. కానీ లోకములో చేసే అందరూ ఆచారాలు, బోనం కుండలు, టెంకాయలు కొట్టుకోవడానికి పోవడము, వారం ఆదివారం ఆదివారం కోళ్ళు పట్టుకొని కోయడము, అక్కడికి పోయి తిరగడము, ఆ రాళ్ళ చుట్టూరి పిచ్చి. ఏముంది అందులో? ఏ శాస్త్రంలో చెప్పారు? ఎక్కడా లేదు. అదొక పిచ్చి తప్ప. ఆ పిచ్చిని వదులుకున్నప్పుడే భక్తి వస్తుంది. ఆ పిచ్చిని వదులుకోనంత వరకు భక్తి రాదు. ఇంకొక వేదమంత్రం చెప్తాను చూడండి. ఆకూత్యై ప్రయుజే అగ్నయే స్వాహ మేధాయై మనస్సే అగ్నయే స్వాహ, దీక్షాయై తపస్సే అగ్నయే స్వాహ, సరస్వత్యై పూష్ణే అగ్నయే స్వాహ, ఆపో దేవీర్ బృహతిర్ విశ్వశంభువో ద్యావా పృథివీ ఉరో అంతరిక్ష ఆ బృహస్పతయే హవిషా విధేమ స్వాహ అని ఈ వేదమంత్రం చెబుతుంది. పరమేశ్వరుడు చెప్పాడు. ఈ మంత్రం నేను చెప్పేది కాదు. ఆ పరమేశ్వరుడు ఏం చెప్పాడు ఈ మంత్రంలో? ఈ యజ్ఞమును అనుష్ఠించడం వలన మానవులలో ఉత్సాహము, బుద్ధి, సత్యవాక్కు, ధర్మాచరణ, తపస్సు, ధర్మానుష్ఠానము, విద్యా అభివృద్ధి ఇవన్నీ వస్తాయట. మరి భగవంతుడు చెప్పింది ఈ మాట నిజమా అబద్ధమా అనుకుంటే ముందు మీరు ఈ యజ్ఞము అనుష్ఠానం చేసి చూడండి, తర్వాత వచ్చేది లేని తెలుస్తుంది. యజ్ఞము అనుష్ఠానం చేయకుండా ఊరికే మనకు తక్కువచ్చ అంటే మనకే లేకుంటే అని మాట్లాడడం పరమ అజ్ఞానం. విద్య అభివృద్ధి ఇవన్నీ వస్తాయి, సర్వము వస్తాయంట. ఈశ్వరుని ఆరాధించేందుకు సమర్థులవుతారు యజ్ఞము వలన. యజ్ఞము ద్వారా సమస్త ప్రాణులకు సమస్త సుఖాలు చేకూరుతాయి అన్నాడు. చూడండి, ఇటువంటి ఉత్తమమైనటువంటి యజ్ఞాన్ని శంకరాచార్యులు అజ్ఞానం అనుకోవాలనో మరి లేదా వలపక్ర బుద్ధి అనుకోవాలో యజ్ఞాన్ని నిరసించాడు. వేదాలు చదవడం వలన మీకు ఏ పుణ్యం రాదు, యజ్ఞాలు చేయటం వలన ఏ విధమైనటువంటిది కలగదు, జీవుడు దేవుడు ఒకటే అని తెలుసుకుంటే మీకు వస్తుంది అంతా అంటాడు. జీవుడు దేవుడు ఒకటే అంటే ఎట్లా అవుతుంది? ఒక దేవుడు బాధపడుతుంటే ఒక దేవుడు నవ్వుతా ఉంటే దేవుడు అంతా ఒకటే అయితే, ఒక దేవుడు దరిద్రం బట్టి ఉంటే ఒక దేవుడు రోగిష్టి అవుతాడు, ఎట్లా అవుతాడు? ఇది తప్పు కాదు. ఆయనకు ఈ మాత్రం కూడా ఆలోచన శక్తి లేదేమో అని నేను అనుకుంటా. ఈనాడు వాళ్ళ వాళ్ళ యొక్క మఠాలలో కూడా ఈ యొక్క విగ్రహాలను పెట్టి పూజ చేస్తున్నారు. మరి ఆయన విగ్రహారాధన నిషేధించాడు. దేవతలు ఎవరు లేరు, దేవుడు అంతా ఒకటే, ప్రపంచమంతా దేవుడే అన్నాడు. ప్రపంచమైతా దేవుడే అంటే మరి మనకెందుకు బాధలు సుఖాలు కలుగుతున్నాయి? దేవుడు అన్ని ప్రాణుల్లో అంతటా ఉన్నాడు. ఓకే, ఆ దేవునిలోనే జీవుడున్నాడు, దేవునిలోనే శరీరాలున్నాయి, ఆ దేవునిలోనే జీవుడు, జీవునిలోనే పరమాత్మ కూడా దేవుడు కూడా ఉన్నాడు. ఇది సత్యమైనటువంటి మాట. కాబట్టి యజ్ఞమును అనుష్ఠించడం వల్ల సర్వము చేకూరుతాయి అని భగవంతుడు చెప్పాడు.
పఠంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా విముక్తిర్న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరైపి. దీనికి ఒక భావము, షట్శాస్త్రాల్ని వ్యాఖ్యాన సహితంగా పఠించినప్పటికీ యజ్ఞాది కర్మలు వలన ఇంద్రాది దేవతల్ని తృప్తిపరచినప్పటికీ, కోరుకున్నటువంటి కర్మలు అనేకం చేసినప్పటికీ, శివకేశవాది దేవతలను భజించినప్పటికీ ప్రయోజనము లేదు అన్నాడు శంకరాచార్యులు. ఎంత తప్పుడు వాదం మాట్లాడాడో చూడండి. ఆత్మైక్య జ్ఞానం లేకుండా నూరు బ్రహ్మకల్పాలకైనా ముక్తి సిద్ధించదు అన్నాడు. ఎంతటి అజ్ఞానం బోధించాడు. అందుకే లోకంలో యజ్ఞము నాశనమైంది. యజ్ఞము చేసేవాళ్ళు లేకుండా పోయారు. నాస్తికత్వాన్ని ప్రచారం చేశాడు. తెలుసుకుంటే చాలు, ఇంకా ఏం అవసరం లేదు, ఇవన్నీ నష్టము అని. అంటే అతనికి వేదము తెలియదు, వేద జ్ఞానం తెలియదు. యోగి కావచ్చు, యోగులు కావచ్చు, గొప్ప గొప్ప మహిమలు కూర్చొని కూర్చొని ఇట్లలే లేవచ్చు. ఎంత గొప్ప శక్తి సంపాదించుకున్నాడో అదంతా ప్రకృతితో మమేకమై వారు సాధించుకున్నటువంటి విద్యలు అంత మాత్రమే. కానీ వేదము జ్ఞానము లేక ఆ యోగము వ్యర్థము, ఆ జ్ఞానము నిరర్థకము. ఆయన గురువు బ్రాహ్మణుడు కాదు, ఒక వడ్రంగి. ఆయన గురువు కూడా వేదం ప్రకారము నేర్చుకునే వాళ్ళు కాదు. ఈయనను ఏదో వేద జ్ఞానాన్ని ఎవరు ఇవ్వకున్నట్టే సొంతంగా ఆయన గురువులే తయారు చేసుకొని బుక్కులు తెచ్చుకొని చదువుకొని బ్రహ్మసూత్రాలు, భగవద్గీతను, ఉపనిషత్తులు ఇవి తెచ్చుకొని వాటిల్లో ఉన్నటువంటి జ్ఞానానికి వీళ్ళ సొంత కవిత్వాలు రాసి తయారు చేసుకున్నారు. ఇందులో శంకరాచార్యులు ఒకరు, రామానుజాచార్యులు ఒకరు, మధ్వాచార్యులు ఒకరు. వీళ్ళల్లో అందరూ గురువులే అనుకున్నా ఒకరిది కూడా ఒకరికి నచ్చదు. వీడు చెప్పింది వాడొప్పడు, వాడు చెప్పింది వీడొప్పడు. అంటే అందులో జ్ఞానం ఉన్నట్ట లేదు. లేని జ్ఞానాన్ని ప్రజలకు పంచితే ఏమైంది? మొత్తము నాశనమైంది. యజ్ఞాలు చేసేవాళ్ళు లేరు, వేదాలు చదివేవాళ్ళు లేరు, అందులో ఉన్న జ్ఞానం పంచేవాళ్ళు లేరు. ఈ జ్ఞానమంతయు కూడా వ్యర్థమైపోయి ఈ యజ్ఞము చెయ్యండి అంటే ఇప్పుడు ఒక పర్వతము మోసినట్టు బాధపడతారు, పర్వతాలను మోసినట్లు బాధపడతారు. ఏమయ్యా యజ్ఞాలు చేయడం అంత బరువా? గుళ్ళకు గోపురాలకు పోయి తిరగడము, పూజలు చేయడము అవి బాగా శుభంగా ఉంటాయా? ఇంట్లో కూర్చొని ఓ యాభై అరవై రూపాయలకు ఒక పది పదహైదు నిమిషాలు యజ్ఞం చేసుకోలేరు? దాని మీద జ్ఞానం పెడితే రాదా?
అంటే మొత్తము వాళ్ళంతా చెప్పి మొత్తం నాశనం చేసినారు. యజ్ఞము వేదజ్ఞానము మొత్తం నాశనం చేశారు. అందుకే జనాలు ప్రజలంతా ఈ తీరున కేవలం బొమ్మలకు, వాటికి అలంకారాలకు, వాటికి చేసే ఖర్చులకు ఎంత డబ్బులైనా ఇస్తున్నారు, వేలు ఇస్తున్నారు. చూడండి, ఈ వేలంతా యజ్ఞాలు చేస్తే ఎంత మంచి కాలం వస్తుంది, ప్రకృతి ఎంత బాగుపడుతుంది, రోగాల నాశనమయ్యి ఆరోగ్యము కలుగుతాయి. ఈ విఘ్నేశ్వరుణ్ణి సేవిస్తే అంతటి ప్రభావవంతమైన శక్తి ఉన్నది. మరి ఆ మట్టి బొమ్మను సేవిస్తే ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అన్నీ నువ్వే కొట్టుకుంటావు, నువ్వే తింటావు, ఏం పోదు. ఆ బొమ్మకు డబ్బులు ఇస్తావా, తీసపోయి ఏట్లో పారింటారు. కారణం ఏముంది? ఆ ఏట్లో అన్ని నీళ్లు పారేటి కూడా చెడిపోతుంది. ఆ దాంట్లో రంగులు, రసాయనాలు ఇవన్నీ పడితే నీళ్లు కూడా కలుషితం అవుతాయి. మరి ఏ విధంగా ఈ బొమ్మల పూజ వలన మనకు ముక్తి వస్తుంది? యజ్ఞేశ్వరుడు మూషిక వాహనుడు అంటే ఈ పొగ ద్వారా లోకానికి క్షేమము కలిగిస్తాడు. మూషికము అనగా పొగ. వీళ్ళు ఎలకలు పెట్టుకున్నారు పౌరాణికులు. మూషికము అంటే ఎలకలు పెట్టుకున్నారు. మరి ఈ ఎలకలు ఏ విధంగా లోకానికి ఉపకారం చేస్తాయి? ఎలక మీద ఆయన అంత గొప్ప బొమ్మ, ఇలా ఇంత చిన్న ఎలుక ఎట్లా పోతాడు దాని మీద? ఆలోచనలే. ఎద్దు ఈనింది దూడను కట్టేయరా అంటే ఊ అనడమే, ఎద్దు ఎట్లా ఇంతాయిరా అని తెలివిలేదు. ఎందుకంటే అజ్ఞానంలో తోసినారు మన గురువులు, ఆచార్యులు అందరూ కూడా. కాబట్టి జ్ఞానాన్ని తెలుసుకోండి, యజ్ఞాన్ని చెయ్యండి. యజ్ఞము ఒకవేళ చెయ్యడానికి బరువైతే ఇక్కడికి వచ్చి అందులో పోయండి. ఓ వంద గ్రాములు నెయ్యి ఎక్కువ అవసరం లేదు, అదే యజ్ఞం అవుతుంది. మీకు త్యాగభావం కొంత కొంత అలవాటు అవుతుంది భగవంతునికి సమర్పించినట్టు. మాకు దక్షిణలు సంభావనలు ఏం అవసరం లేదు. ఒకవేళ మీరే మంచికింత వేసుకొని సహస్ర గాయత్రి యజ్ఞానికి జమ చేసుకొని, ఇదో ఈ డబ్బంతా మేము తెచ్చాము, ఖర్చు పెట్టి యజ్ఞాలు చెయ్యండి, ఈ సహస్ర గాయత్రి యజ్ఞము అని చెప్పి కూడా చెబితే దానికి నెయ్యి సామాగ్రి అంతా కొనుక్కొని కూడా మేము చేస్తాం. మీకు అలవాటు కావాలి, జ్ఞానము తెలియాలి. కాబట్టి సిద్ధ గణపతి, బుద్ధి గణపతి వీళ్ళందరూ ఎక్కడో లేరు. మనకు చేసే కష్టం ఎప్పుడు ఫలము సిద్ధించిందో దానికి సిద్ధ గణపతి అని. బుద్ధి గణపతి అంటే మన జ్ఞానము ఎప్పుడు బాగా వికసిస్తుందో అప్పుడు బుద్ధి గణపతి అని. గణపతి అంటే ఏమిటి? గణాధిపతి అంటే ఏమిటి? అన్ని గణములకు అధిపతి. ఏ గణములు? మనుషులకు, పశువులకు, పక్షులకు, చీమలకు, దోమలకు ఒక్కొక్క జాతి ఒక్కొక్క గణము. ఈ గణాలన్నిటికీ అధిపతి ఆ సృష్టికర్త పరమాత్మ. కాబట్టి పరమాత్మకే గణపతి అని పేరు. విఘ్నములు తొలగించేవాడు కాబట్టి విఘ్నేశ్వరుడు అని పేరు. ఇలాగా అన్ని విద్యలను లభింపజేసేవాడు కాబట్టి విద్యా గణపతి అని పేరు.
ఈ విధంగా తెలుసుకొని మనము ఆచరించాలి. ఎంతకాలము మట్టి బొమ్మలను చేసినా పుట్టినప్పటి నుంచి మన అమ్మా నాయనగాళ్ళు బొమ్మలు చూపించి దేవుడని టెంకాయలు కొట్టిపిస్తున్నారు, మనం కొడుతున్నాం. ఏమైనా మనకు లభించిందా కొంత జ్ఞానమైనా? మరి లేదు. అటువంటి దాన్ని ఎందుకు పట్టుకొని ఊగులాటం మనము అజ్ఞానం అవుతుంది. కాబట్టి ఈ యజ్ఞాన్ని మాత్రమే ఆశ్రయించమని వేదము చెబుతా ఉంది. యజ్ఞాన్ని ఆశ్రయించడం వలన వేదముల యొక్క ప్రచారం జరుగుతుంది. వేద జ్ఞానం పది మందికి పంచబడుతుంది. యోనమన్యే తతే మూలే హేతు శాస్త్రాయ ఆస్త్య ద్విజః ససాధుభిర్బహిష్కార్యో నాస్తికో వేద నిందకః. వేదములను ఆప్త పురుషులచే రచింపబడినటువంటి వేదానుకూల శాస్త్రములు అవమానించువాడు నాస్తికుడు. చూడండి, ఇలా వేదం చెబుతుంది, తిడుతుంది నాస్తికుడు, వీళ్ళు భక్తులు కాదు మూర్ఖులు అంటుంది. అతనిని జాతి పంక్తి దేశముల నుండి వెడలనంపవలెను. అటువంటి వాళ్ళుంటే జాతిలో నుంచి ఎలగొట్టమని చెప్తుంది వేదం. ఇది నేను చెప్పింది కాదు, వేదము పరమాత్ముడే ఇచ్చాడు ఈ మంత్రము ద్వారా. అటువంటి పరమాత్ముడు చెప్పిన మాటలు వినకుండా మనుషులు చెప్పింది వింటున్నాం మనం. మనుషులు చెప్పిన దానికి డబ్బులు ఇస్తున్నాం, భగవంతుడు చెప్పిన దానికి ఇవ్వలే. దేవరు వస్తే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, జ్యోతులు వస్తే ఎన్ని వేలు ఖర్చు నాశనం చేస్తారు, ఎన్ని లక్షలు అయిపోతాయి. మరి ఆ లక్షలన్నీ వేదానికి ఖర్చు పెట్టి ఉపయోగిస్తే మన యొక్క కాలుష్యం ఎంత నివారణ అవుతుంది, ఎంత గొప్ప ఆరోగ్యము లభిస్తుంది. భగవంతుడు చెప్పిన దానిలోకి ఇయ్యం, మనుషులు చెప్పిన దానిలోకి ఇచ్చాం. ఎందుకంటే మన బుద్ధి అజ్ఞానంలోనే పడి కొట్లాడుతుంది, ఎంత చెప్పినా ఎంత విన్నను కూడా. కాబట్టి మనము తెలుసుకోవాలి, వేదం అంటే ఏమిటి? జ్ఞానం. జ్ఞానం అంటే ఏమిటి? ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడమే. లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు తెలుసుకొని లోకం బ్రతుకుతా ఉంది అజ్ఞానంలో. లేని దేవుణ్ణి దేవుడా అంటున్నారు, ఉన్న దేవుణ్ణి వదిలేశారు. ఎట్లా సుఖంగా బ్రతుకుతారు? కాని పూజలు చేస్తున్నారు. పూజలు అనాల్సినటివి అనేటివి చేయకుండా వదిలేశారు. అపుద్రాయచ్చ పూజ్యంచే అపూజ్యాయత్ర పూజ్యంచే పుత్ర అంటే పూజించవలసిన వారిని పూజించకుండా, అంటే పూజించే దేవుణ్ణి పూజించకుండా వదిలేశాము. అపూజ్యమైన పూజ్య కాని పూజలు చేస్తున్నాము, పూజ్యము కాని పూజలు చేస్తున్నాం. అటువంటి దేశము ఎప్పుడు రోగాల పాలు, పరాయి పాలకులకు పోయేదానికి ఆ రోగాలు, మరణ భయాలు ఇటువంటివి ఉంటాయి అని చెప్తున్నారు శాస్త్రకారులు.
త్రీని త్రత్ర ప్రవర్తతే దుర్భిక్షం మరణం భయం ఇవన్నీ ఉంటాయి. పూజించని వాటిని పూజిస్తే తగవు వాటిని పూజించకూడదు. పూజించే వాటిని పూజించండి. వేదము ప్రచారం చేసే వారికి మనము సహాయం చేయండి, యజ్ఞాలకు సహాయం చేయండి. వాళ్ళు ఈ రకంగా పూజలు జరిపితే మీకు కూడా ఆ పుణ్యములో భాగం వస్తుంది.